మే నెలలో పశు ఆరోగ్య క్యాలెండరు. మే మాసంలో అధిక ఉష్ణోగ్రత ఉంటుంది. కొన్ని చోట్ల దుమ్ము రేగుతూ విపరీతమైన వేడి గాలులు వీస్తుంటాయి. అక్కడక్కడ ఉరుములతో కూడిన తొలకరి జల్లులు పడవచ్చు. అధిక ఉష్ణోగ్రత వలన పశువుల్లో నిర్జలీకరణము, డిహైడ్రేషన్, శరీరంలో లవణాల శాతం తగ్గడం, ఆకలి మందగించడం మరియు ఉత్పత్తిలో తగ్గుదలను మనం గమనించగలం. కాబట్టి పశువులకు అధిక ఉష్ణోగ్రతల నుండి ఈ మాసంలో రక్షణ కల్పించాలి. వ్యవసాయం చేసే ఎద్దులను మధ్యాహ్న సమయం నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు నీడ నందు మరియు బాగా గాలి సోకే ప్రదేశం నందు ఉంచవలెను. ఈ వేసవినందు పశువులకు త్రాగునీరు పుష్కలంగా లభ్యమయ్యేటట్లు ఏర్పాట్లు చేయాలి. నీటి తొట్లు శుభ్రంగా ఉంచుకుని రోజుకు కనీసం నాలుగు సార్లు త్రాగునీరు లభ్యమయ్యేటట్లు ఏర్పాటు చేసుకోవాలి. ఈ నెలలో ఆవులు ఎదకు వస్తుంటాయి. అటువంటి వాటిని రైతులు గమనించి వాటికి ఎదసూరులు వేయించే ఏర్పాటు చేయాలి. పాడి పశువుల్లో పొడుగు వాపు వ్యాధి లక్షణాల కొరకు పరిశీలించి వ్యాధి ఉన్నట్లయితే తగిన వైద్యం అందించాలి. పాడి పశువులకు పాలు తగ్గకుండా మరియు ఆరు నెలలు పైన చూడి ఉన్న పశువులకు అదనంగా దాణా ఇవ్వాలి. పశువులకు ప్రతిరోజు యాభై నుంచి అరవై వరకు గ్రాముల మినరల్ మిక్చర్ను అందించాలి. దీనివల్ల ఆయా పశువుల్లో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఏదైనా పశువులు చనిపోయి కళేబరాలు ఉంటే వాటిని ఎక్కడంటే అక్కడ పడేయకుండా కాల్చి వేయడం గాని లేదా గోయి త్రవ్వి పాతిపెట్టడం కానీ చేయవలెను. ఈ వేసవిలో మొక్కజొన్న, జొన్న, సజ్జలాంటి పంటలను వేసుకుని పశుగ్రాసంగా వాడుకోవాలి. వేసవిలో గడ్డి కొరత రాకుండా ముందే సేకరించి పెట్టుకోవాలి.
ఇలాంటి మరిన్ని వీడియోలు కోసం వెంటనే మా field vet ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నోటిఫికేషన్ కోసం గంటను.